Hi founders, great morning to all of you. అందరికీ కూడా May 17, 2025 ఈరోజు ఫ్రైడే శుభాకాంక్షలు. శుక్రవారం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా టాపిక్లోకి వస్తే చాలా మంచి విషయాలైతే మనకు గత ఆదివారం నుంచి ఎక్సలెంట్గా నిన్నటి రోజు గురువారం దాకా చాలా వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ని మనకైతే క్రిస్ గారు, రెడ్డి గారు చాలా అద్భుతంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ విషయాలన్నీ కూడా మన గ్రూప్లో ఆల్రెడీ నేను పొందుపరిచాను, మీరందరూ కూడా చూసే ఉంటారు ఇప్పటిదాకా. ఆడియో కూడా ఒకటి చేశాను, కంటెంట్ అయితే నిన్న కాక మొన్న చేశాను, మీరందరూ వినుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే మనకు రేపటి రోజు Saturday May 17, okay, May 17 Saturday రోజు, రేపటి రోజు చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. రేపు ఈవినింగ్ కల్లా లేదా ఎల్లుండి సండే 18th ఆ రోజు, ఈ రెండు రోజులు చాలా కీలకమైనటువంటి రోజులు మన జీవితంలో కాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా అందుకోసం సిద్ధంగా ఉంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మనకు రెడ్డి గారు చెప్పినటువంటి విషయాల ప్రకారం పోయినట్టయితే రేపటి రోజు వెబినార్ లైవ్ ఉండదని చెప్పారు రెడ్డి గారిది, ఓకేనా. ఎందుకంటే ముందుగా ఎందుకు చెప్పారంటే రేపటి రోజు కొద్దిగా బిజీ ఉండొచ్చు వాళ్ళందరూ కూడా. కారణం ఏంటంటే రేపటి రోజు మనం అంటే మనకు ఆన్ ప్యాసివ్ షేప్లో మనకు సిస్టమ్ స్టార్ట్ అవుతుందో, లేదంటే న్యూ వెబ్సైట్ ద్వారా న్యూ కాన్సెప్ట్ ద్వారా మనకు యాష్ గారు మనకు అవకాశాన్ని ఇస్తారో, ఏ షేప్లో ఇస్తారో, ఎటువంటి సేఫ్ జోన్లో ఉన్నటువంటి ఆప్షన్ మనకు ఎన్నుకుని ఎటువంటి ఆపర్చునిటీలో మనకు సక్సెస్ చేయాలని ఆయన నిశ్చయించుకున్నారో అటువంటి ఆప్షన్లో మనకు రేపటి రోజు కేవైసీ చేసుకునే సౌకర్యం అయితే ఉంటుంది. అది ఆన్ ప్యాసివ్ ఓ వెరిఫై ద్వారా అవుతుందా లేదంటే ఇంకొక ఏఐ డిజిటల్ అసెట్స్ ద్వారా అవుతుందా అనేది యాష్ గారు నిర్ణయించుకుంటారు. ఆయన ఇచ్చినటువంటి అవకాశంతో మనం రేపటి రోజు కేవైసీ చేసుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి ఒరిజినల్ గుర్తుపెట్టుకోండి, జెరాక్స్ చేసిండేటివి, కలర్ జెరాక్స్ చేసి లామినేషన్ చేసిండేటివి పెట్టద్దండి, దయచేసి పెట్టద్దని, తీసుకోదు. మీ original Aadhaar card, original driving licence, original PAN card, original state or central any ID proofs ఉంటే తప్పించి, అటువంటివి మనం అప్లోడ్ చేస్తే తప్పించి, అటువంటివి మనం స్కాన్ చేస్తే తప్పించి మిగతావి ఏవి కూడా తీసుకోదు. ఇది గుర్తించండి. నెక్స్ట్, మీకు ఆధార్ కార్డులో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటుంది, మీ పేరు నో ప్రాబ్లం. మీ ఫౌండర్ ఐడిలో మీ my profile ఉన్నటువంటి స్పెల్లింగ్ ఏదైతే ఉంటుందో ఆ స్పెల్లింగ్ మనం కరెక్షన్ కూడా చేసుకోవచ్చు. బట్ చేసుకోకున్నటువంటి వాళ్ళు ఏం భయపడే అవసరం లేదు. అక్కడ ఏమైతే ఉందో అవన్నీ మనం చేంజ్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మనం చేంజ్ చేసుకునే సౌకర్యాన్ని అయితే మన కంపెనీ మనకి ఇస్తుంది. బట్ ఇక్కడ ఆధార్ కార్డులో మనకు ఒక పేరు ఉంది, తర్వాత పాన్ కార్డులో ఒక స్పెల్లింగ్ మిస్టేక్ ఉండి ఇంకొక పేరులా కనిపిస్తుంది, మన పేరు ఒకే పేరే, అక్కడ వేరే ఉంటుంది. నెక్స్ట్ మన బర్త్ సర్టిఫికేట్లో వేరే ఉంటుంది. ఇలాగ రకరకాల ఐడి ప్రూఫ్స్లో, డ్రైవింగ్ లైసెన్స్లో ఇంకొక పేరు ఉంటుంది. ఇలా ఉంటే కూడా ఎవరు కూడా కన్క్లూజన్ అయ్యే అవసరం లేదు.
onpassive అనేది it's a solution for each and every one. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక సొల్యూషన్ ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి డిజిటల్ అసెట్. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. మనది ఈ కేవైసీ ప్రపంచంలోనే మన లాంటి కేవైసీ ప్రపంచంలో ఎక్కడ ఉండబోదు, చూడబోరు. చూస్తే ఒక యాష్ గారికి సంబంధించిన ఏఐ డిజిటల్ అసెట్ని మాత్రమే చూడగలుగుతారు ఈ కేవైసీని, రైట్? అలాంటి ఈ కేవైసీలో రేపటి రోజు మనం చేసుకోబోయేటువంటి ఆ వెరిఫికేషన్ ఏదైతే ఉందో అది అప్రూవల్ చేసుకోవాలి అంటే మన దగ్గర ఉన్నటువంటి ఎటువంటి ఐడి ప్రూఫ్ అన్నా సరే మీరు ఒరిజినల్ని మీరు స్కాన్ చేసి పెట్టుకోనండి. ఒరిజినల్ ఫ్రంట్ బ్యాక్ సైడ్ రెండు కూడా మీరు ఒరిజినల్వి స్కాన్ చేసి నీట్గా ఒక ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు స్కాన్ చేసి పెట్టించుకోండి. మీకు తెలిసిన ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళండి, తెలియకుండా దానిలోకి వెళ్ళొద్దండి. ఓకే, మీకు నమ్మకం లేకుండా చోట వెళ్ళొద్దండి. నమ్మకం ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉంటే అటువంటి ఇంటర్నెట్ సెంటర్కి వెళ్తే వాళ్ళు చేసి ఇస్తారు, మీకు నీట్గా చేయిస్తారు, రైట్? మీకు తెలిసిన బంధువులు, మీ మిత్రులు ఎవరైనా సరే వాళ్ళని సంప్రదించండి. ఈ నా ఆధార్ కార్డు ఉందంటే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కొద్దిగా నీట్గా స్కాన్ చేసి చిన్నగా మాకు నీట్గా రెడీ, నీట్గా బాగా ఏది కూడా లైటింగ్ పడకుండా బ్లర్ కాకుండా క్లియర్గా ఉన్నట్టుగా మాకు నీట్గా చేసేయండి అంటే స్కాన్ చేసిస్తారు. వాటిని మీరు సాఫ్ట్ కాపీస్గా మీ జీమెయిల్లో పెట్టుకోండి. ఓకే, జీమెయిల్లో పెట్టుకోండి లేదా మీ ఫోన్ స్టోరేజ్లో పెట్టుకోండి. జస్ట్ ఒక 2 డేస్కి, ఒక 2 డేస్ కోసం మాత్రం అట్లా పెట్టుకోండి, ఉంచండి, నో ప్రాబ్లం. అది అలా ఉంచినట్టయితే ఈ ఆధార్ కార్డు కానీ ఈ పాన్ కార్డు కానీ మీరు ఏదైతే మీరు పెడుతున్నారో, ఏదైతే మీరు స్కాన్ చేసి పెట్టుకున్నారో దాన్ని మీరు అక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అక్కడ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా, ఎటువంటి ఇది రాంగ్ ఎర్రర్, ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా కూడా ఆ కార్డ్స్లో, ఐడి ప్రూఫ్స్లో మీకు ఎటువంటి సమస్య లేదు. ఎందుకంటే మన కేవైసీ పూర్తిగా బయోమెట్రిక్ సెల్స్ ద్వారా మాత్రమే అది కంప్లీట్ చేసి అప్రూవల్ చేస్తుంది. వితిన్ 2 మినిట్స్లో మనం కరెక్ట్గా అన్ని అది చెప్పినట్టుగా మనం అన్ని సబ్మిట్ చేస్తే అయిపోతుంది. ఓకేనా? కాబట్టి మీ పేరు, మీ ఫస్ట్ నేమ్, మీ లాస్ట్ నేమ్. ఫస్ట్ నేమ్ అంటే ఏంటి? మీకు ఆధార్ కార్డులో ఎలా ఉంది? నాది వైటి ఆనంద్ అని ఉంది. YT is the first name, Anand అనేది second name, last name. Okay, first name last name ఇలా ఉంటుంది. అక్కడ మీకు ఏమైతే ఫస్ట్ నేమ్ ఉంటుందో అది మెన్షన్ చేయండి, లాస్ట్ నేమ్ ఏమైతే ఉంటుందో అది సెకండ్ మెన్షన్ చేయండి. అలాగే చేసుకుని మీరు అన్ని కూడా కేవైసీలో కంప్లీట్ చేసుకోవచ్చు. కేవైసీ ఎలా చేసుకోవాలో కూడా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. Don't worry, ఎవరు కూడా కంగారు పడే అవసరం లేదు. ఇది జస్ట్ నేను మీకు ఒక ఆడియో ఎందుకు చేస్తున్నా అంటే మీరు అందరూ కూడా ఇంకా అన్నిటికీ సిద్ధంగా ఉండండి అని చెప్తున్నాను. సార్ ఎప్పుడెప్పుడు సార్ డబ్బులు ఎప్పుడు ఇస్తారు సార్, మనకు మేలో ఇస్తారా, జూన్లో ఇస్తారా, జూలైలో ఇస్తారా, ఈ ఇయర్లో ఇస్తారా లేదా సార్, ఇవన్నీ రకరకాలుగా మనకు ఎన్నో ఆడియోస్ వస్తున్నాయి, ఎన్నో మెసేజ్లు పెడుతున్నారు. బట్ అందరి మిత్రులకి ఒకటే మాట, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం ఆల్రెడీ ఆ ప్రాసెస్లోకి వచ్చేసామండి. ఇంకా ఖుషీగా ఉండండి, అందరూ కూడా హ్యాపీగా ఉండండి. మీ ఆనందాన్ని షేర్ చేసుకునే సమయం అయితే వచ్చింది, మనందరం కూడా కలిసి ఎంజాయ్ చేసే టైం అయితే వచ్చింది. కాబట్టి బీ రెడీ ఫర్ కేవైసీ.
కేవైసీతో మనకి ఆట మొదలవుతుంది. onpassive ఆట, మన జీవితం వేట మొదలవుతుంది. దానికి సిద్ధంగా ఉండండి. హ్యాపీగా మనం కేవైసీ కంప్లీట్ చేసుకుంటే మన వ్యాలెట్లలో మనం పుష్కలంగా మనకున్నటువంటి ఆ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫండ్స్ ఉంటాయి. 14 లక్షల మంది ఫౌండర్లకి 14 లక్షల రకాలుగా దాంట్లో ఫండ్స్ అనేవి దాంట్లో పొందుపరిచింటారు. అవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. మనం ఎంత విత్డ్రా చేసుకోవాలి, ఏం కథ అనేది అంతా కూడా తర్వాత మనకు అది ఏమైతే మనకు నోటిఫికేషన్స్ పాపప్స్ వస్తాయో వాటి ద్వారా మనం కంప్లీట్ చేసుకుందాం. రైట్, అంతవరకు మీ అందరూ కూడా జాగ్రత్తగా మీ యూజర్ నేమ్, మీ ఓమెయిల్ ID user name plus password చాలా జాగ్రత్తగా గోప్యంగా రహస్యంగా ఉంచుకోండి. రాసుకొని పెట్టుకోండి, మర్చిపోయారు కంగారులో. రైట్, అదొకటి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక 2 ఐడీస్ ఉన్నాయనుకోండి, 2 ఐడీస్ ఉన్నాయి. ఫస్ట్ ఐడి అనేది వెరీ వెరీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి ఫస్ట్ ఐడికి. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఎలాగంటే ఫస్ట్ ఐడి అంటే it's a mother ID. Mother ID అంటే ఏంటి? మీరు onpassiveలో మొట్టమొదటిగా రిజిస్టర్ చేసుకున్నటువంటి ఫౌండర్ ఐడి. ఓకే, మొట్టమొదటిగా ఎన్డీఏ సిగ్నేచర్ చేసినటువంటి ఫౌండర్ ఐడి, మొట్టమొదటిగా మీరు $97తో యాక్టివేషన్ చేసుకున్నటువంటి ఫౌండర్ ఐడి, ఆ మదర్ ఐడి ఫస్ట్ ఐడి, దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఫస్ట్ కేవైసీ కంప్లీట్ చేసుకోండి. అండ్ సెకండ్ అకౌంట్ ఉంది కదా, మల్టిపుల్ అకౌంట్ మీ పేరు మీదుగానే, అది ఎలా చేసుకోవాలండి, ఎలా దాని ప్రిమిసెస్ అంతా కూడా టోటల్ మనకు ఒక పాపప్ రూపంలో కానీ లేదా మనం ఏదో ఒక రకంగా మనకు దాని వివరాలని కూడా మనకు ఎల్సీ మెంబర్లు మనకి ఇవ్వడం జరుగుతుంది. మన క్రిస్ గారు కానీ మన రెడ్డి గారు కానీ వీళ్ళలో ఎవరో ఒకరు మనకు ఇవ్వడం జరుగుతుంది. నో ప్రాబ్లం, అన్ని కూడా మనకి మన చేతికి వచ్చేస్తాయి. నో ప్రాబ్లం, టెక్నాలజీ చాలా స్పీడ్గా ఉంది, మనల్ని కూడా చాలా స్పీడ్గా ఉన్నారు. ప్రపంచమంతా ఒక స్పీడ్ ఉంటే ఇండియన్స్ చాలా భారీగా స్పీడ్గా ఉంటారు. కాబట్టి అన్ని కూడా మనం ఏ దానికి కంగారు పడే అవసరం లేదు, అన్ని మన వద్దకే వస్తాయి. కానీ మదర్ ఐడి అనేది ఫస్ట్ ఐడి ప్రిఫరెన్స్ ఇవ్వండి, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ కేవైసీ దాన్ని కంప్లీట్ చేయండి. సెకండ్ కేవైసీ మీరు ఎప్పుడు ప్యాకేజ్ చేసుకున్నారో ఆ టైం డేట్స్ అనేవి మీ దాంట్లో ఉంటాయి. ఓఎస్ లాగిన్ అన్ని చూసుకోండి, ఒక నోట్బుక్లో రాసుకొని పెట్టుకోండి. ఏ డేట్లో ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, ఏ డేట్లో ఎప్పుడు ఫౌండర్ పిన్ యాక్టివేషన్ చేసుకున్నాం, ఏ డేట్లో ఎప్పుడు ప్యాకేజ్ చేసుకున్నాం. ఈ ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికైతే ఉందో అది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి మీరు కేవైసీ చేసుకోండి. Second second account, third third account, third preference, ఇలాగ ఏదైతే ఎప్పుడైతే మనం చేసుకున్నామో ఆ టైం ప్రకారం వాటిని సెకండ్ ఈ అకౌంట్ చేసుకోవాలా, థర్డ్ ఈ అకౌంట్ చేసుకోవాలా, ఫోర్త్ వన్ ఇట్లా చేసుకోవాలని చెప్పేసి మీ మల్టిపుల్ ఐడీస్ ఎన్ని ఉంటాయి అన్నిటికీ కూడా నీట్గా ఒక నోట్బుక్లో రాసుకొని ఇప్పుడు రాసుకోండి, ఈ రోజు రాసుకోండి, రేపటి రోజుకి మీకు ఈజీగా ఉంటుంది. చేసుకునే టైంలో మీకు టైం కన్సంప్షన్ అనేది మీకు మిగులుతుంది, టైం చాలా మీకు కలిసి వస్తుంది. ఓకేనా, చాలా స్పీడ్గా మనం కేవైసీ చేసుకోవచ్చు. ఓకే, ఇది విషయం అండి. ఎటువంటి కంగారు పడే అవసరం లేదు, అందరూ హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. మన రోజులైతే వచ్చేసాయి. Very soon we're going to win. నేను అన్నాను ఆల్రెడీ, మనకు సోమవారం రోజే, సోమవారం లాస్ట్ మండే ఈవినింగే మనకు ఆ కౌంట్ డౌన్ అనేది స్టార్ట్ అయిపోయిందని చెప్పాను. అలాగే మనకి ఈ రోజు ఈ వారంలో శనివారం లోపే ఏదో ఒక అద్భుతం చూడబోతున్నామని చెప్పాం. కాబట్టి రేపటి రోజు మనం ఖచ్చితంగా కేవైసీ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దానికోసం మనం సంసిద్ధంగా ఉందాం. అది కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వీక్ నెక్స్ట్ సాటర్డే లోపు, అంటే క్రిస్ గారు చెప్పినట్టుగానే కపుల్ వీక్స్ అన్నారు కాబట్టి ఈ వీక్ అయిపోయింది ఆల్రెడీ. ఈ సాటర్డేతో మన కేవైసీ మొదలవుతే నెక్స్ట్ సాటర్డే లోపు మనం పేమెంట్స్తో స్టార్ట్ అవుతుంది మన కంపెనీ.
రైట్, పేమెంట్స్ అన్ని కూడా నెక్స్ట్ సాటర్డే లోపు తీసుకునే అవకాశాలు అయితే ఉంటాయని నేను 100కి 100% కూడా నేను భావిస్తున్నాను. బట్ ఇది నా ఒపీనియన్ మాత్రమేనండి. దయచేసి దీన్ని మళ్ళీ వేరే రకంగా రాద్ధాంతం చేయొద్దండి. కొంతమంది లఫుట్ గల్కి మాత్రమే చెప్తున్నాను, కొంతమంది లఫుట్ గల్కి మాత్రమే చెప్తున్నాను ఈ విషయాన్ని. ఎందుకంటే ఆ పనికి మళ్ళీ నా కొడుకులకి ఈ పని తప్ప వేరే పని అయితే ఉండదు, అందుకని చెప్తున్నా. నేను మా ఫౌండర్లకు ఏం చెప్పాలి అన్ని కూడా నీట్గా క్లారిటీగా చెప్పుకుంటున్నాను. మీరు అడ్డగాడిదలు కాబట్టి మీకు అర్థం కాదు ఎప్పటికీ కూడా. మీరు పూరంబోకు ఎదవలు, ఓకేనా? ఒక బాధ్యత లేని నా కొడుకులు మీరు. మీ గురించి ఎంత మాట్లాడినా వేస్ట్, వృధా. కాబట్టి మీలాంటి చెత్త నా కొడుకుల గురించి మేము ఇక్కడ మాట్లాడుకోవడం కూడా తప్పే, కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్తున్నది మా ఫౌండర్లకు మాత్రమే. దయచేసి ఫౌండర్స్ ఈరోజు చెప్పిన ఈ విషయాలన్నీ కూడా మీరు హ్యాపీగా చేసుకుంటారని, మనందరం కలిసి పండుగ చేసుకునే రోజు అతి దగ్గరలో ఉందని, ఇలాంటి లఫుట్ గాళ్ళకి మనం మెట్టుతో కొట్టే రోజులు కూడా అతి దగ్గరలో ఉన్నాయని నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ ఈ ఆడియో టాపిక్ నేను ముగిస్తున్నాను. Get ready for KYC and a brand new life for you, my dear founders. Thank you. God bless you. Congratulations. జై onpassive, జై ఆసర్, జై భారత్.